నమస్తే, నేను కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ముఖ్యమైనటువంటి అప్డేట్ ఏంటంటే, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఒకేసారి తొంభై ఆరు మంది డిఎస్పీలని అన్ని విభాగాలకు సంబంధించి ట్రాన్స్ఫర్లు చేసింది. జీవో నంబర్ ఫార్టీ టూ ప్రకారం వచ్చేసి నిన్న డీజీపీ గారు హెడ్ క్వార్టర్స్లో రిపోర్ట్ చేయండి అని చెప్పేసి దాదాపుగా అన్ని విభాగాలు, అన్ని డిపార్ట్మెంట్లు, క్రైమ్ కానీ, ఇంటెలిజెన్స్ కానీ, విజిలెన్స్ కానీ, ఇంకో ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఏదైనా కానీ అన్ని వ్యవస్థలు, అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించి తొంభై ఆరు మంది డిఎస్పీలను డీజీపీ గారు హెడ్ క్వార్టర్లో రిపోర్ట్ చేయండి అని చెప్పి చెప్పారు. సో దానికి సంబంధించిన డీజీపీ ఆఫీస్ నుంచి వచ్చినటువంటి విషయాలు కూడా మీకు వీడియోలో జడ్జ్ చేస్తాను, చూడండి. Thank you.